అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 6వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. మందార మూలే మదనాభిరామం బింబాధరా పూరిత వేణునాదం గోగోప గోపీజన మధ్య సంస్థం గోపం భజే గోకుల పూర్ణచంద్రం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం శుక్లపక్షం తేదీ 2025 ఆగస్టు 6 బుధవారం. శుద్ధ ద్వాదశి పగలు 12:29 వరకు కలదు. మూలా నక్షత్రం పగలు 12:36 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:44, సూర్యాస్తమయం 6:34. వైధృతి యోగం ఉదయం 6:23 వరకు ఉంది. తదుపరి విష్కంభయోగం కలదు. బాలవకరణం పగలు 2:08 వరకు ఉంటుంది. తదుపరి తైతులకరణం ఉంటుంది. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండ కాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు కలదు. వర్జ్యం వచ్చేసి ఉదయం 10:53 నుండి 12:35 వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం 5:42 నుండి 7:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 5 నుండి 7 వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు దామోదర ద్వాదశి కాబట్టి విష్ణుమూర్తికి అభిషేక పూజలు జరిపించి అన్నదానం చేసినట్లయితే అధికమైనటువంటి యొక్క ధన సంపాదన అనేది కలగగలదు. ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు విష్ణుమూర్తి పటము దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసీ దళాలతో విష్ణు సహస్రనామ పారాయణ చేసి తులసీ దళాలతో అర్చన చేసిన ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులు మెరుగుపడి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. ఎంత కష్టమైనా కానీ ఈ సమయంలో ఈ పూజ చెయ్యండి, అనుకున్నటువంటి యొక్క పని అనేది నెరవేరుతుంది. మరియు ఈ మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం నమో నారాయణాయ ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అయి నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేవి ఈరోజు మీకు కలగగలవు. ఈరోజు మేషరాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధనధాన్య సంపత్తులకు కారకుడు మరియు ధైర్య సాహసాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో కుజ మరియు రాహుగ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహార వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క రంగాలలో అధికమైన ధనలాభం అనేది కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య మరియు పాడి పరిశ్రమదారులకు ఈరోజు అధికమైన ఆదాయం అనేది కలగగలదు. మరియు వస్త్ర వ్యాపారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉండగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ప్రతిరోజు నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు కుజగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్ర మరియు చంద్రగ్రహముల యొక్క స్థితి వలన శుభ ఫలితాలు ఎక్కువగా ఉండగలవు. వ్యవహార వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం అనేది లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ఆదాయం అనేది కలుగుతుంది. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు వస్త్ర వ్యాపారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఫైనాన్స్ మరియు మెడికల్, విద్యా, వైద్య రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి గ్రహస్థితి కలదు. కావున మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధ రాహుగ్రహముల యొక్క విశేషము చేత మీ యొక్క పనిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అన్ని వర్గాల వారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, నిత్యావసర సరుకులు, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుడు మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది.
చెడు గ్రహచార ఫలితాల వలన ఈ రాశి వారికి అధికమైన ఆందోళన, ఆవేశం, కోపం ఇత్యాది యొక్క మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు మీకు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యాపార అనుకూలంగా లేక అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. కాబట్టి హోల్సేల్ వ్యాపారాలు మరియు మార్కెటింగ్ చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ, వస్త్ర వ్యాపారాలు అధికంగా ధన నష్టం అనేది కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, అనేక రకాలుగా ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది అనుకూలంగా లేకపోవడం వలన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, దుర్గా ఆలయంలో గుమ్మడికాయను దానం చేసి భోజన బియ్యం ఇవ్వటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి రాహుగ్రహచార స్థితి అనుకూలంగా లేదు కావున బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఫైనాన్స్ విషయంలో మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, వ్యవసాయ, పాడి పరిశ్రమ దారులకు, విద్యా ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు హోల్సేల్ వ్యాపారాలు, అలంకార వస్తువులు మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈ యొక్క రోజు లాభసాటిగా ఉంటుంది. ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగం వారికి మంచి లాభాలు అనేటివి మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీకు విద్యా ఉద్యోగ రంగంలో, వ్యవహార వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వస్త్ర వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు ఈరోజు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి యొక్క రోజు. మంచి ఉత్తీర్ణత అనేది సాధించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి అనేది మీకు కలగగలదు.
electrical, computer, editing, photography, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి కుజ గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి రాగలవు. కాబట్టి పెసరపప్పు, బెల్లం దానం ఈరోజు చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి, ఈ రాశి వారికి గ్రహచార విశేషము చేత శుక్రుడి యొక్క బలమైన స్థితిగతుల వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. వాహనం, గృహయోగం, స్థలయోగం మరియు ధనవృద్ధి విశేషమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు, ఆభరణాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అధికమైన లాభం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని వర్గాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, టైలరింగ్ మరియు ఎంబ్రాయిడరీ, స్టేషనరీ మరియు మెడికల్, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి, బ్యూటీషియన్ రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer, editing, welding, winding, mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలంగా గ్రహస్థితి ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటాయి. నిత్యావసర సరుకులు అమ్మేవారికి, రోజువారీ వ్యాపారాలు చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగం ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహస్థితి కలదు. మరియు వృత్తి, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి, పురుషులకు సంబంధించినటువంటి వ్యాపారాలు, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరు వ్యాపారాలు అన్నీ కూడా ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనప్రాప్తి కలిగి ఆనందంగా ఉండగలరు. కుటుంబంలో అందరూ సుఖంగా ఉంటారు. చిన్న చిన్న వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, అలంకార వస్తువులు మరియు బ్యూటీషియన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఎదుగుదల కలిగి అధికమైన సంతోషం కలిగి ఉంటారు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు గురుగ్రహాల యొక్క స్థితిగతుల వలన వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, వాణిజ్య, వ్యాపార, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మరియు మార్కెటింగ్ చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది మరియు సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శని యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క జీవన విధానములో మంచి మార్పులు అనేటివి రాగలవు. కుటుంబ సఖ్యత, దాంపత్యంలో సుఖజీవనం, గృహంలో శాంతి నెలకొని ఉండటం, వ్యాపారంలో వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. మీరు చేసే పనిలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహచార గోచారములు మంచి లాభాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితిగతుల వలన వ్యవహారంలో అధికమైన లాభం అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు కలుగుతాయి. సంఘములో గౌరవ మర్యాదలు మీరు కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు లాభసాటిగా ఉండగలదు. మరియు కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇత్యాది మెకానికల్ రంగం వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బ్యూటీషియన్, అలంకార వస్తువులు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు ఈరోజు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.